ప్రైజ్ the lord అందరికీ. జోసెఫ్ ప్రిన్స్ గారి కృపావాక్యాన్ని తెలుగులో చూద్దాము. పాస్టర్ గారు అంటున్నారు, మీరు కమ్యూనియన్ తీసుకుంటున్నప్పుడు, ప్రభు బలలో మీరు పాల్గొంటున్నప్పుడు కొన్నిసార్లు మీరు నిరుత్సాహపడుతూ ఉంటారు. ఎందుకంటే మీరు అనుకున్న విధంగా మీరు స్వస్థతని మీ శరీరంలో చూడలేకపోతూ ఉండొచ్చు. అలా మీరు దాన్ని తీసుకొని ఎందుకు ఇంకా ప్రభు నాకు చేయట్లేదు, ఇది తీసుకోవడం అవసరమా, ఇది మానేయచ్చు కదా, అలా చెప్పారు కదా జరుగుతుందని, ఎందుకు జరగట్లేదు, ఇలాంటి ఆలోచనలు దుష్టుడు మీ మనసులో పెడతా ఉంటాడు. ఇవన్నీ దుష్టుడు ఇచ్చే మీకు ఆలోచనలు అని పాస్టర్ గారు అంటున్నారు. కొన్నిసార్లు మీరు ఇంకా ఏం చేస్తారంటే, అది కమ్యూనియన్ తీసుకుంటున్నప్పుడు మీరు నిజంగా దేవుడు నా కోసము సిలువలో ఈ దెబ్బను పొందాడు, ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత జరుగుతుంది, వస్తుంది అని మీరు నమ్మకుండా మీరేంటంటే అదొక ఆచారంగా, ఓకే చర్చిలో చెప్పారు, పాస్టర్ గారు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు అని మీరు ప్రభు బలలో పాల్గొంటూ ఉంటారు. అలా మీరు చేసినప్పుడు కూడా మీరు కార్యాలు చూడలేరు అని పాస్టర్ గారు అంటున్నారు. ఇదంతా ఏంటంటే మీరు ఆత్మీయ జీవితంలో మీరు చూసే యుద్ధం లాంటిది. ఎందుకంటే దేవుడు మీ జీవితాన్ని చాలా గొప్పగా, మీరు ఊహించినంత గొప్పగా ఆయన మీకోసము ప్రణాళికలు సిద్ధం చేసి ఉన్నాడు. మీరు మంచి స్వస్థతను ఆయన మీకు ఇవ్వాలనుకుంటూ ఉన్నాడు. మీరు ఎప్పుడైతే ఇవన్నీ మీరు పొందుకుంటారో, దుష్టుడికి ఇవన్నీ ఇష్టం లేని పనులు, వాడు దుష్టుడు ఇవన్నీ మన జీవితంలోనికి రాకూడదు అని కోరుకుంటాడు. కాబట్టి మీరు అటువైపుగా నడిపించబడతారు అని చెప్పేసి మీరు ఆ స్వస్థత నూరంతలు ఎక్కడ పొందుకుంటారో అని దుష్టుడు ఇలాంటి ఆలోచనలన్నీ మీ మనసులో పెడతా ఉంటాడు. మీరు అయ్యో మీరు తీసుకుంటున్నారు, ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు, అన్ని రోజుల నుంచి చేస్తున్నారు, ఇంకా స్వస్థత రాలేదా, ఇంకా అది జరగలేదా, ఇది జరగలేదా, ఇలాంటి ఆలోచనలన్నీ మీ మనసులో పెడతాడు. అదంతా కరెక్ట్ కాదు అని పాస్టర్ గారు అంటున్నారు. ఎలాగైతే మార్కు సువార్త 4వ అధ్యాయము 20 వచనంలో మనం చూసినట్లయితే, వాక్యం విని ఎవరైతే దానిని అంగీకరిస్తారో అప్పుడు వారు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలాన్ని చూస్తారు. దేవుడు వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మీరు ఒక్కొక్కసారి కొన్నిసార్లు మీ జీవితంలో అద్భుతాలు వెంటనే జరుగుతాయి, కానీ కొన్నిసార్లు సమయం వాటి కోసం రావాలి, మీరు వేచి చూడాలి ఆ సమయం కోసము అంటున్నారు. మీరు ఎప్పుడైతే వాక్యాన్ని హంబుల్గా ఉండి దేవునికి విధేయతలుగా ఉండి ఆ వాక్యాన్ని మీరు ధ్యానించటము మొదలు పెడతారో అప్పుడు మీ జీవితాల్లో కార్యాలు చూస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. లూకా సువార్త 8:15 చెప్పిన విధంగా ఎవరైతే వాక్యాన్ని పట్టుకొని ధ్యానించి దాని వైపుకి దాని మీద నిలబడి ఇది ఖచ్చితంగా దేవుడు నా జీవితంలో చేస్తాడు, మీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఇది కాదు దేవుడు నా కోసము సృష్టించిన జీవితము, ఇది కాదు దేవుడు నా కోసము చేసిన ప్రణాళిక అని మీరు ఎప్పుడైతే పరిస్థితులపై మాట్లాడడం మొదలు పెడతారో అప్పుడు మీరు జీవితంలో కార్యాలు చూస్తారని పాస్టర్ గారు అంటున్నారు. మీరు చూడండి, ఒక మంచి నేలపైన విత్తనము వ్యవసాయం చేసేవారు నాటినా కూడా వెంటనే దానికి మొలక రాదు కదా, దానికి సమయం రావాలి, అప్పుడే అది ఫలిస్తుంది. అలానే మీరు కూడా దేవుని వాక్యాన్ని తీసుకున్నప్పుడు అది విత్తనంగా మీ జీవితంలో ఉంటున్నప్పుడు దానికి సమయం రావాలి కదా అది ఫలించడానికి అని పాస్టర్ గారు అంటున్నారు. మంచి నేలపై అంటే ఏంటంటే మీరు ఆ వాక్యాన్ని తీసుకొని మీ హృదయంలో దాన్ని పెట్టుకొని, దేవా ఇది చేస్తానన్నావు కదా, నువ్వు చేస్తావు, నమ్మకంతో ఉండండి. అప్పుడు మీరు ఎలాగైతే ఇప్పుడు మార్కు సువార్త 44వ అధ్యాయం 20 వచనంలో చెప్పిన విధంగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఫలాన్ని చూస్తారు అని పాస్టర్ గారు అంటున్నారు. ముప్పదంతలుగానే కదా వచ్చిందంటే ఇప్పుడు మీకు ఏదన్నా బాడీలో ఒకటి ఉందనుకోండి, ఎక్కువగా పెయిన్గా ఉన్నది కొంచెం పెయిన్ తగ్గి ఉండొచ్చు, కానీ మీరు అది కూడా మీరు అర్థం చేసుకోకుండా ఇంకా మీరు కమ్యూనియన్ తీసుకున్న తర్వాత ప్రభు బల్లలో పాల్గొన్న తర్వాత మీ నొప్పి తగ్గుండొచ్చు, కానీ ఇంకా నొప్పి ఉంది కదా, దేవుడు నాది తీసివేయలేదు అని కాకుండా మీరు కొంచెమైనా తగ్గిన దాని వైపుగా దృష్టి పెట్టి, దేవా నువ్వు చేసిన ఈ ముప్పదంతలుగా నాలో ఫలించినందుకు వందనాలు ప్రభువా, ఇంకా మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం నూరంతలుగా నేను ఫలాన్ని పొందుకోవాలి, నూరంతలుగా నా జీవితాన్ని నేను కట్టుకోవాలి మీలో అని మీరు ఎప్పుడైతే అలా ప్రార్థించి మీరు వాక్యాన్ని ధ్యానించడం మొదలు పెడతారో అప్పుడు మీరు చూడండి మీ జీవితంలో మార్పులు అని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి దీనికోసం మీకు ఎంతో ఓపిక అవసరము. మీరు ఎప్పుడైతే ఓపికగా సమాధానముతో ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన యందు విశ్వాసం ఉంచి మీరు ఎప్పుడైతే మీ కార్యాలను చూడాలనుకుంటున్నారో తగిన సమయంలో ఆయన మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారని పాస్టర్ గారు అంటున్నారు. కాబట్టి మీరేంటంటే ఆయన మీకోసం సిలువలో చేసిన దానిపైన మీరు మీ ధ్యాసను అక్కడ ఉంచండి, మీకున్న పరిస్థితిపై ఉంచొద్దు అని పాస్టర్ గారు చెప్తూ ఉన్నారు. ఆయన మీకోసం సిలువలో కొట్టబడ్డాడు, ఆ పొందిన దెబ్బల చేత మీరు నూరంతల స్వస్థతను పొందారు, ఆయన పొందిన దెబ్బల చేత మీకు విడుదల లభించింది. ఇలాగ మీరు దాని వైపు ధ్యానం పెట్టండి అని పాస్టర్ గారు అంటున్నారు. ఎప్పుడైతే మంచి విత్తనము నాటబడుతుందో మీరు చూడండి, వెంటనే కూడా దానికి ఫలం రాదు కదా. ఒక్క రోజులో ఏ విత్తనము కూడా ఫలించేసి నెక్స్ట్ డేకి ఏం ఫలాన్ని ఇవ్వదు కదా. అలానే మీరు కూడా చిన్నగా రోజులో రోజు కొంచెం కొంచెం మీరు విశ్వాసంలో మీ ఆత్మీయ జీవితంలో మీరు ఎదుగుతూ ఉన్నప్పుడు మీ ఫలాన్ని కూడా మీరు నూరంతలుగా చిన్న చిన్నగా చూస్తూ ఉంటారని పాస్టర్ గారు అంటున్నారు. మీరు విశ్వాసంతో పేషెన్స్గా ఉండండి, మీ విశ్వాసాన్ని అస్సలు కోల్పోవద్దు. మీరు ఎటువంటి పరిస్థితులు చూస్తున్నా ఏవి చూస్తున్నా కానీ దేవుడు మీకు ఇచ్చిన దాని వైపు మాత్రమే మీ దృష్టిని పెట్టినప్పుడు నూరంతలుగా మీరు ఫలాన్ని పొందుకుంటారు. ఇప్పుడు వ్యవసాయకుడు కూడా అంతే కదా, విత్తనం ఈరోజు రాత్రి వేసి ఈరోజు వేసి నైట్ నుంచి తెల్లారేటప్పటికి ఎలాగైతే అది మొక్కగా అవ్వదో తను కూడా ఎదురు చూసి తగిన ఫలం వచ్చినప్పుడు దాన్ని కోసుకుంటాడు కదా. అలాగా ఎలాగైతే కోస్తాడో మీకు కూడా అలాంటి పరిస్థితి వస్తుంది. అలాగా మీరు కూడా విశ్వాసంతో ఓపికతో ఆయన సన్నిధిలో ఎదురు చూడాలని పాస్టర్ గారు చెప్తున్నారు. Please do subscribe my channel. Thanks for listening this video. Do like, share and comment to this video. God bless you all.